అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 channel చూసినటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు yoga day సందర్భంగా తాజాగా కర్నూలు జిల్లా ఎంపీ అయినటువంటి బస్తిపాటి నాగరాజు గారు కూడా ఈ యొక్క yoga day కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ఆయన yoga day కార్యక్రమంలో చేస్తున్నటువంటి విజువల్స్ మనం ఒకసారి కూడా గమనించుకోవచ్చు. ఆయన yoga గురించి కూడా ఒక చక్కని మాట్లాడడం జరిగింది.
ఒకదాని మీద ఒకటి వచ్చేటట్లుగా చేసుకొని మీ మడమల మీదికి మీ సీట్ని ఆనించాలి. మీ మడమల మీదికి సీట్ని ఆనించి చేతులు రెండు.
ఆంధ్రాని అందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మహాసంకల్పంతో ఈ యోగా డేని ఒక నెల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ yoga చేయాలని చెప్పేసి ఆయన తెలియజేశారు. అందులో భాగంగా ఈరోజు వైజాగ్లో బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఈ యోగాను